గత మూడు రోజుల నుంచి పటాంజలి నియోజకవర్గం ఉమ్మడిదెల్ల మండలం నల్లవల్లి గ్రామంలో ఒక ఇంకా చేస్తున్నటువంటి స్పష్టంగా దాదాపు అర్థమైపోయింది ఇవాళ ఆఖరికి కూడా నిన్న మొన్న మూడు రెండు మూడు తరాల నుంచి కూడా గ్రామ ప్రజలు రైతులు ముందుకు వచ్చింది కానీ రోజు విద్యార్థులు రోడ్డు ఎట్టిన దౌర్భాగ్య కల్పించిన ప్రభుత్వాలు ఇవాళ విద్యార్థులు ఏం మాట్లాడుతున్నారు భారతదేశానికి ఒక దిక్షి భవిష్యత్ తరాలు ముందు తరాలు ఇవాళ విద్యార్థులు ఈ విద్యార్థులు ఈ విద్యార్థుల భవిష్యత్ ఒక కలెక్టర్ కావచ్చు ఒక ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు ఒక ఇంజనీర్ కావచ్చు వాళ్ళ స్ఫూర్తి ఈ రోజు వాళ్ళు చదువుకున్న భవిష్యత్తును నాశనం చేయడానికి కూడా కంగారం కట్టుకుంది ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు స్కూల్లో శుభ్రత పరిశుభ్రత అని మాట్లాడుతారు అలా స్కూల్లో ఎంత శుభ్రత ఉంటుందో ఈ రోజు మా గ్రామం కూడా ఎంతో శుభ్రతగా ఉండాలి ఆ సిచ్యువేషన్ కూడా వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ కి వెళ్లకుండా ఈ రోజు మా గ్రామం ఇవాళ మా తల్లిదండ్రులు పోరాటం చేస్తారు మా తల్లిదండ్రులు మద్దతుగా కూడా ఇవాళ మేము స్కూల్ కెలాం మేము కూడా ఇక్కడే ఉండి నిరసన తెలియజేస్తాం అని కూడా తెలపడం జరిగింది విద్యార్థులు కూడా వాళ్ళ భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాం అలా భవిష్యత్తు ఏంటి అసలు భవిష్యత్తుకు ప్రభుత్వం ఏం ఏం విలువ ఇస్తుంది భవిష్యత్తు ప్రజలకు వివరించాల్సిన అవసరం ఎంత ఉంది ఒకటే చెప్తా ఉన్నాం ప్రభుత్వాలకు మీ డంపింగ్ యార్డ్ విరమించాలి మేము శాంతియుతంగా చేస్తా ఉన్నాం అయినా సరే ఇంత పెట్టి మమ్మల్ని అనగదొక్కాలని ఇంకా చూస్తా ఉన్నారు ఎంత తొక్కుతా ఉంటే అంత పై ఎత్తున ఎగిసి పడుతుంది ఉద్యమం ఉద్యమం ఆపే ప్రసక్తి లేదు ఖచ్చితంగా చెప్తా ఉన్నాం మీరు డంపింగ్ యార్డ్ విరమించండి ఇంత బెటారియన్ పెట్టి అక్కడ గోడగడ కట్టేస్తున్నారు మీరు కట్టండి మీరు కట్టడమే తప్ప కూల్చడం తప్ప కట్టడం చేత కాదు ఉన్నమాట చెప్తా ఉన్నాం మా రైతుల పొట్టలు కొడతా ఉన్నారు ఇది వరకు ఇది రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ పోయినా కూల్చడం ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టడం ఎక్కడ పోయినా రైతులకు మేలు జరిగే ప్రసక్తే లేదు ఇవాళ మా గుమ్మరల్ మండలంలో ఒక సైడ్ తూర్పున ఏముంది అంటే ఎయిర్పోర్ట్ అకాడమీ ఉంది దక్షిణ దక్షిణాన ఏముంది అంటే మన పారిశ్రామిక వాడ ఉంది పడమన ఏముంది అంటే అటవీ ప్రాంతం ఉంది కేవలం తూరు మన ఉత్తరం దక్షిణ ఉత్తరం సైడ్ ఉన్నది మారుమూల ప్రాంతం నల్లవల్లి గ్రామం పేరనగర్ కొత్తపల్లి ఇక్కడ ఉన్న వ్యవసాయం తప్ప ఇంతకు మించి ఏం లేదు చిన్న చిన్నగా అద్దెకర ఎకరా బాట రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులు పూర్తిగా వ్యవసాయదారమే ఎవరికి ఉద్యోగాలు లేవు ఎవరికి గవర్నమెంట్ జాబులు లేవు బిల్డింగ్ లేవు బిల్డింగ్ లేవు మాకు అక్కడ నుంచి వచ్చే కిరాలు వచ్చే ప్రసక్తి లేదు కనీసం ఆ బ్రతిధర ఒకటే ఆధారం మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రైతులు కూడా రైతుల పక్షాన విద్యార్థులు కూడా రోడ్ ఎక్కే స్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం కనువిప్పు జరగాలి మేము డంపింగ్ యాడ్ ఆపడమే మా లక్ష్యం డంపింగ్ యాడ్ ఆపేంత వరకు మా పోరాటం ఉంటది ఎలాంటి చేసిన సరే పోలీసులు నిర్బంధకాన్ని విధించినా సరే మేము శాంతితో ధర్నా చేస్తాం విద్యార్థుల భవిష్యత్తు మేము ఆలోచన కోసం మేము ఆలోచిస్తున్నాం మా తల్లిదండ్రులు మాకు మా కోసం మా తరఫున బిడ్డల కోసం కూడా మేము ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి డంపింగ్ యార్డ్ విరమించాలి ఒకటే వినోదం ఒకటే లక్ష్యం ఒకటే అంబిషన్ డంపింగ్ యార్డ్ ఆపడమే మా లక్ష్యం డంపింగ్ యార్డ్ ఆపేంత వరకు మా పోరాటం మాగదని కూడా ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయచేసి పోలీసులు కూడా సహకరిస్తున్నారు మేము కూడా మేము వాళ్ళకి సహకరిస్తాం మేము ఒకటే మేము కావాల్సిన ఎంఆర్ఓ ఇప్పటివరకు మా గ్రామానికి ఎలాంటి ప్రభుత్వ అధికారులు రాలేదు కేవలం ప్రొటెక్షన్ మాత్రమే ఉంది ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ తప్ప ఏ ఒక్క అధికారి వచ్చి మా ఇన్ని జరుగుతూ ఉన్న ఇంత ఆవేదన చూస్తున్నా ఒక్క అధికారి వచ్చి మా ప్రశ్నించిన పాపన పోలే ఎందుకోసం ఉన్నారయ్యా ఒక రాజకీయ నాయకుడు వస్తలేడు ఓటు వేస్తున్నాం ఎమ్మెల్యే గెలిపిస్తున్నాం ఎందుకోసం వస్తలేదు ఒక్క పార్టీ ప్రజలం కాదనుకుంటున్నారా ఎందుకోసం ఏ ఒక కేవలం రెండు మూడు పార్టీలు మాట్లాడే కాదు అసలు అసలైన నాయకులు కూడా రావాలి అదే డిమాండ్ మా ప్రజలు ఉన్నాం మేము పోరాటం మాత్రం ఆగే ప్రసక్తి లేదు ప్రభుత్వ అధికారులు వంద క్షాదం ఇక్కడ రావాలి మా ఆవేదన తెలుసుకోవాలి ఇప్పటి వరకు ఏ అధికారం ఎందుకు రావడం లేదు ఎందుకు దొంగచాటుగా ఉంటున్నారు మీ ఆఫీసులలో ఎందుకోసం డిమాండ్ చేస్తా ఉన్నాం అధికారులు రావాలే మీ కనీసం కలెక్టర్ గారి లేదా ఎన్ఆర్ఓ గారు రాకపోవడం ఏంది కారణం మీరు ఎంఆర్ఓ రాలే ఆర్టీఓ రాలే కలెక్టర్ రాలే జాయింట్ కలెక్టర్ రాలేరు ఎందుకోసం రావడం లేదు మీరు మీ పోలీసు ప్రొటెక్షన్ పెడుతున్నారు తప్పే మమ్మల్ని నిర్బంధిస్తున్నారు తప్పే మీరు వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడం లేదు ఎందుకోసం అవగాహన కల్పించడం మీరు మీరు ప్రభుత్వానికి తలగుతున్నారా అయ్యా అధికారులారా మీరు ప్రభుత్వాలు ఇవాళ ఉంటారే పోతాయి కానీ ప్రతి ఒక్క అధికారి అధికారిగానే ఉంటాడు పోలీస్ పోలీస్ గానే ఉంటాడు రాటే మిమ్మల్ని ట్రాన్స్‌ఫర్ చేసినా ఎక్కడ వానా పోలీస్ పోలీస్ స్టేషన్ కి పోతారు అధికారులు అధికారం నివాసానికి వెళ్తారు అధికారి భవనాలకు వెళ్తారు తప్పే రాజకీయ నాయకుడు ఇహల ఉంటాడు పోతాడు కానీ రాజకీయ నాయకులకు మీ పదవులకు మీ పదవులకు ఆశపడొ లేక మీ జీతాలు పెరుగుతాయని ఆశపడొ మీలాంటి ప్రయత్నాలు చేయొద్దని డిమాండ్ విజ్ఞప్తి చేస్తున్నా మరిని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది